అంటే కొన్ని ఫండ్స్ అయితే మా బాగానే రిలీజ్ చేశాడు, కానీ అది మహిళలకు అందరికీ వాళ్ళకి సంబంధించినట్టే ఇది చేసినాడు. ఇంకా అమరావతి అటు సైడ్ ఏమన్నా డెవలప్ చేసింటే బాగుండేది అన్నట్టు దాని ఉద్దేశం పరంగా అయితే చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుందని అందరూ అనుకుంటారు.
జగన్ గారు చెప్పిన మూడు రాజధానుల గురించి మీరేమంటారు?
అది అసలు మూడు చెప్పాడు కానీ ఒకటన్నా కొద్దిగా ఏమన్నా డెవలప్ చేశాడా? మీకే తెలిసి ఉంటుంది కదా, ఇంతమంది ఇంటర్వ్యూ చేసింటారు.
మరి tdp janasena అధికారంలోకి వస్తే ఎలాంటి అభివృద్ధి చూడొచ్చు మనం?
మనం ముందు ఇక్కడ మనం హైదరాబాద్నే చూసుకుంటే ఇవన్నీ గుట్టలే. ఈ గుట్టల్ని ఎక్కడ ఇవన్నీ అది చార్మినార్ దగ్గర అటు సైడే ఉండింది హైదరాబాద్ అంటే. ఇప్పుడు ఈ గుట్టలన్నీ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలు అన్నీ బాగా మంచిగా డెవలప్ చేసింది చంద్రబాబు నాయుడే. చంద్రబాబు నాయుడు వస్తే అటు సైడ్ డెవలప్ చేస్తాడన్న ఒక నమ్మకం అంతే.
సో లాస్ట్ టైం వైసీపీకి 150 సీట్లు వచ్చాయి కదా, సో అలాగే tdp janasena కి 24 సీట్లు వచ్చాయి కదా, ఈసారి ఎలా ఉండబోతున్నాయి సీట్స్?
ఈసారి చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందరూ ఒకసారి ఒక్క ఛాన్స్ ఒక ఛాన్స్ అంటే అందరూ ఒక ఛాన్స్ ఇచ్చి చూశారు. నెక్స్ట్ ఇప్పుడు అందరూ చూశారు కదా అతని పరిపాలన ఎలా ఉందనేది. నెక్స్ట్ ఇంకా ఖచ్చితంగా ప్రభుత్వం అయితే మారుతుందని మేము అనుకుంటున్నాము.
అంటే వైసీపీలో మంత్రులకు కూడా టికెట్లు రావడం లేదు అని.
అంటే అతను సర్వే చేసిన ప్రకారం అయితే ఇప్పుడు సో అండ్ సో ఇప్పుడు నెల్లూరు అతని పేరు ఏం పేరు అనిల్ కుమార్ ఉన్నాడు. అతను అక్కడ నిలబెడితే గెలుస్తాడా గెలిచాడా అనేది సర్వే చేసింటాడు. అక్కడ గెలవడంటే వేరే అతనికి టికెట్ ఇస్తారు. ఎవరైతే గెలుస్తాడన్న సర్వే వచ్చింటుందో వాళ్ళకి టికెట్ ఇచ్చి చూసుకుంటున్నాడు.
సో వన్ వర్డ్లో నెక్స్ట్ ఏపీకి ఎవరిని సీఎంగా చూడాలనుకుంటున్నారు? వన్ వర్డ్లో నెక్స్ట్ ఏపీకి ఎవరిని సీఎంగా చూడాలనుకుంటున్నారు?
నన్ను అడిగితే 100% చంద్రబాబు నాయుడే.